ఇంటికి సర్వీసెస్ అందించడం. అప్పట్లో బెంగాల్లో ఏమీ లేని చోట కమ్యూనిస్టులు ఆ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ తెచ్చారు. అంటే ఇంటికి తేవడం అని కాదు, మన నాయకుడు ఆ ఏరియా మొత్తం మీద గ్రిప్ ఉండే లీడర్ వచ్చి పథకాలు ఇప్పిస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇక్కడ రాజకీయాన్ని నమ్మకుండా ఉద్యోగిలాగా పెట్టి నమ్మాడు jagan.
హ్మ్.
దీని మీదన ఏం చెయ్యాలో అసలు వీళ్ళకి ప్లానింగ్ లేదు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా jagan వేసింది భారీ స్కెచ్ అని వీళ్ళకి తెలుసు. ఇది రెండు రకాల ప్రయోజనం. ఒకటి సంక్షేమ పథకాలు అందరికీ అందించడం, రెండవది వచ్చేటప్పటికి ఓటర్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి. ఎస్, ఆ సంక్షేమం సక్రమంగా అందుతున్నంత వరకు ఓటేస్తాడు.
హ్మ్.
వీళ్ళు మొదట్లో భావించింది ఏంటంటే వాళ్ళ మనుషులు కదా వాళ్ళు ప్రభుత్వంకి అనుకూలమైన వాళ్ళకో లేకపోతే వైసీపీ వాళ్ళకో ఇస్తారు, అప్పుడు మనం తగులుకోవచ్చులే జన్మభూమి కమిటీ టైప్లోనే ఇది అనుకున్నారు. కానీ jagan అసలు అట్లా రాజకీయం టచ్ కాకుండా ఒక వ్యవస్థ చేస్తాడని వీళ్ళు ఊహించరు.
ఊహించలేదు. అవును.
రాజకీయం టచ్ కానీ అప్పుడు
అందులోకి అధికారంలోకి రాగానే ఇమ్మీడియేట్‌గా. హ్మ్.
ప్రారంభించినటువంటి సందర్భంలో jagan ఎలాంటి రాజకీయం టచ్ కానీ ఇలా ఎగ్జామ్స్ పెట్టాడు.
హ్మ్.
అప్పుడు కొన్ని ఇన్స్టిట్యూట్స్ కూడా మీకు గుర్తుంది కదా, విజయవాడలో మన ఆఫీస్ ఎదురుగుండానే ఇది ఉండేది ట్రైనింగ్, వాలంటీర్ల పరీక్షలు రాయడానికి శిక్షణా తరగతులు.
అవును. హ్మ్. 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 అవును. అవును. అవును.
సిద్ధార్థ కాలేజీ అమ్మాయిలు వాళ్ళందరూ అక్కడికి వచ్చి ట్రైనింగ్ వేయడం, దానికి కూడా ఎగ్జామ్స్ పెట్టుకున్నారు మొదట చేశారు.
హ్మ్. అవును. అవును. ముందు పకడ్బందీగా చేశారులే. హ్మ్.
అప్పుడు అందరూ వచ్చారు.
హ్మ్.
నా బాగా గుర్తు, నాన్నవాళ్ళు ఉండే ఊరు వెళ్ళినప్పుడు, అప్పుడు కూచిపూడి కానీ అటు వెళ్ళినప్పుడు కూడా నాకు తెలిసిన వాలంటీర్లు వాళ్ళందరూ అక్కడ అన్న అన్న అని వచ్చి పలకరిస్తారు.
హ్మ్. హ్మ్. అదే. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు జనసేన వాళ్ళు తెలుసు, బీజేపీ వాళ్ళు తెలుసు, నాకు అందరూ తెలుసు, తెలుగుదేశం వాళ్ళు కూడా ఉన్నారు.
అదే. అవును. అన్ని పార్టీలు. హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత క్రమక్రమంగా వాళ్ళు బయటికి వెళ్ళిపోయి నిదానంగా ఇక పార్టీ కార్యకర్తలే వచ్చి చేరారు.
హ్మ్. హ్మ్.
5,000 అనేటువంటి కాన్సెప్ట్ వాళ్ళు ఏమనుకున్నారంటే మొదట్లో అందరూ డబ్బులు పెంచేస్తారు ఒక ఏడాది రెండేళ్ళు పోయాక సచివాలయ ఉద్యోగుల తరహాలో ఎక్స్పెక్ట్ చేశారు.
పెరుగు అవును. అవును.
అది రాదు, పర్మనెంట్ కాదు అనుకున్నాక నిదానంగా ఎవరికాళ్ళు తగ్గిపోతున్నారు.
హ్మ్. సర్దుకున్నారు. హ్మ్.
ఇక అప్పుడు ఆడపిల్ల.